హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను సాంబార్ మసాలా తయారు చేశానండి. నెల రోజులకు సరిపడా నేను చేసుకున్నాను. అన్ని పొడులు నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. చూడండి, నేను 2 కప్పులు ధనియాలు తీసుకున్నాను. నేను అన్ని పులుసు కప్పులు పెట్టుకున్నానండి, పెద్ద కప్పులు. 2 కప్పులు ధనియాలు తీసుకున్నాను. 1 కప్పు కందిపప్పు తీసుకున్నాను. నేను పొట్టుపప్పు తీసుకున్నానండి. పొట్టుపప్పు చాలా బాగుంటుంది, కందిపప్పు కూడా. నేను ఇంకో కప్పు శనగపప్పు తీసుకున్నాను. మిరపకాయ అనేది మనకు కారం బట్టి వేసుకోండి. నేను మాత్రం ఒక బౌల్ నిండా తీసుకున్నానండి. కరివేపాకు టేస్ట్కి చాలా బాగుంటుందండి, ఐరన్ కూడా ఉంటుంది కనుక చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా తీసుకున్నాను. చిన్న చిన్న బౌల్లో నేను మిరియాలు తీసుకున్నాను, ఎందుకంటే ఘాటు ఎక్కువ ఉంటుంది కనుక నేను ఒక 2 స్పూన్ వరకు మిరియాలు తీసుకున్నాను. బియ్యం కూడా తీసుకోవాలండి. బియ్యం అంటే మీరు మీ ఇష్టం అండి, దొడ్డు బియ్యం సన్న బియ్యం ఏదైనా తీసుకోవచ్చు. బియ్యం కూడా చిక్కగా వస్తుంది సాంబారు, అందుకే నేను బియ్యం తీసుకున్నాను. బియ్యం వేస్తే ఏంటంటే చిక్కగా ఉంటుంది సాంబార్ అని తీసుకున్నాను. ఇందులో నేను దాల్చిన చెక్క కూడా తీసుకున్నానండి. దాల్చిన చెక్క, మినప్పప్పు తీసుకున్నాను. నేను ఇక్కడ మీకు చూపెడుతున్నాను చూడండి. శనగపప్పు కూడా అన్ని పెద్ద బౌల్స్లో ఇవి తీసుకున్నాను. ధనియాల పొడి 2 కప్పులు, కందిపప్పు, జీలకర్ర కూడా తీసుకున్నానండి. ఎండుమిర్చి తీసుకున్నాను, శనగపప్పు, కరివేపాకు తీసుకున్నాను. అన్నీ మీకు చూపెడుతున్నానండి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. బయట మనం కొనుక్కునే బదులు మనం ఒక హాఫ్ అన్ అవర్ మనది కాదంటే అన్నీ చేసుకోవచ్చండి. అన్ని పొడులు తయారు చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవాళ రేపు అన్నీ కల్తీ వస్తున్నాయి కదా బయట ఫుడ్లు కూడా, చాలామంది ఆరోగ్యాలు కూడా చాలా ఖరాబ్ అవుతున్నాయి. అందుకే అన్నీ ఇంట్లో మనం తయారు చేసుకుంటే మన పిల్లలకు కూడా హెల్తీ, మన పెద్దవాళ్ళకు కూడా హెల్తీ అండి. మెంతులు కూడా తీసుకున్నానండి నేను. మెంతులు, జీలకర్ర, మిరియాలు, మినపప్పు కూడా తీసుకున్నాను. మినపప్పు కూడా పెద్ద బౌల్ తీసుకున్నానండి. మీకు ఇందులో చూపెడుతున్నాను చూడండి అన్నీ. కందిపప్పు పెద్ద కప్పులో, ధనియాలు 2 కప్పులు తీసుకున్నానండి, పెద్ద కప్పు. ఎండుమిర్చి సరిపడా వేసుకోండి, అది మీ కారం బట్టి వేసుకోండి. శనగపప్పు, మినపప్పు, బియ్యము, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, దాల్చిన చెక్క కూడా యాడ్ చేశాను నేను ఇందులో. నేను అది తీయలేదండి, మర్చిపోయాను, లాస్ట్లో వేశాను. అన్నీ వేయించుకోవాలండి. నేను ఫస్ట్ కందిపప్పు వేసి మెల్లగా గోలిస్తున్నానండి. చిన్న మంట మీద పెట్టుకోవాలండి. చిన్న మంట మీద పెట్టుకొని మంచిగా అన్నీ వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి, మీరు కూడా తయారు చేసుకోండి. ఇది సోది అని అన్నారండి ఎవరు. కందిపప్పు నేను పొడి పెడితే ఎందుకు ఇంత సోది అని అన్నారు. సోది కాదండి, మనం ఇంట్లో తయారు చేసుకుంటే మన ఆరోగ్యానికి మంచిదని నేను మీతో షేర్ చేసుకుందామని అన్ని వీడియోలు పెడుతున్నానండి, అంతే తప్ప ఏం లేదు. నాకు తోచింది నేను పెడుతున్నాను, బాగుంటుందని. ఎందుకంటే నేను ప్రతి నెల చేసుకుంటానండి ఇవన్నీ, చాలా టేస్టీగా ఉంటాయి, మీరు కూడా చేసుకోండి అని చెప్పడానికే పెడుతున్నా. ఒక ఆయన కామెంట్ పెట్టాడు, ఇంత సోది ఎందుకు అని. సోది కాదండి, ఇది చాలా మంచిది ఇంట్లో తయారు చేసుకుంటే కూడా. నాకు తోచింది నేనేదో పెడితే ఒక ఆయన సోది అని పెట్టాను, నాకు కొంచెం బాధ అనిపించింది. అయినా నేను పట్టించుకోనండి బ్యాడ్ కామెంట్స్.
అన్నీ చేసుకున్నాను నేను. చారు పొడి కూడా తయారు చేశానండి. మీకు కావాలంటే అన్నీ పెడతాను. పుట్నాల పొడి చేసుకున్నాను, ధనియాల పొడి చేసుకున్నాను. ఎప్పుడైనా ఇట్లా వేడివేడిగా అన్నంలో తిన్నా కూడా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా ఇంట్లో కూడా వంట లేకున్నా కూడా ఈ పొళ్ళతో కూడా తిని కూడా మనం మంచిగా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. అన్నీ వేయించుకోవాలండి. ఇప్పుడు కందిపప్పు అయిపోయింది, ఇప్పుడు శనగపప్పు వేయిస్తున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా తయారు చేయండి. చారు పొడి బాగుంటుందండి, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చారు మసాలా అన్నీ మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్తోనే. ఇక చూడండి, ఇప్పుడు అప్పుడు నేను దాల్చిన చెక్క మర్చిపోయాను, ఇప్పుడు లాస్ట్లో మీకు చూపెడుతున్నాను. దాల్చిన చెక్క కూడా 4 రెబ్బలు తీసుకున్నాను నేను, చిన్న రెబ్బలే తీసుకున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా తయారు చేసుకోండి. నేనేంటంటే సాంబార్ మసాలా అందరికీ తెలుసండి, అందరికీ తెలిసిన ఐటమ్సే, కానీ నాకేదో నాకు బాగా టేస్టీగా ఉంది నేను చేసుకుంటే అని మీకు కూడా చూపెడదామని నేను వీడియో చేస్తున్నాను. కానీ ఎందుకో ఈ బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు పెడితే ఇంకో వీడియో తీయాలంటే కూడా వాళ్ళకి మనసు అది అయిపోతుంది. అందుకే నేను చెప్తున్నానండి, ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది. వాళ్ళు రేపు అన్నీ కల్తీ వస్తున్నాయి కదా, వాటర్ కూడా అవి కూడా అన్నీ కల్తీ వస్తున్నాయి కనుక ఏదో మనకు తోచింది మనం చేసుకుంటే మంచిది అని నేను చెప్తున్నాను. చాలా బాగుంటుందండి. మినపప్పు కూడా వేయించుకుంటున్నాను. అన్నీ వేయించుకోవాలండి. అన్నీ ఒక బౌల్లో తీసుకున్నాను. నేను మాత్రం నెలకు సరిపడా సాంబార్ మసాలా తయారు చేసుకుంటానండి. నాకు నెల రోజులు వస్తుంది. ఎందుకంటే సాంబార్ మనం వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ చేసుకుంటాము. ఇంకా సమ్మర్లో బాగా చేసుకుంటాము. మన క్వాంటిటీ బట్టి కూడా చేసుకోవచ్చండి. ఇవి మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా నిల్వ ఉంటుంది, బయట పెట్టుకున్నా బాగానే ఉంటుందండి. తడి చేత పెట్టొద్దండి, తడి చేత పెడితే బూజు పడుతుంది. అందుకే మనం తడి చేయితోని పెట్టకుండా సాంబార్ 2 స్పూన్లు సాంబార్లో వేసుకుంటే మసాలా బదులు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే నేను దగ్గర దగ్గర నేను 5-6 10 ఏళ్ళ నుండి చేస్తున్నానండి. మా ఇంట్లో అందరం చేసుకుంటాం, మా వదినే, మా అక్క. నాకు ఇది నేర్పించింది కూడా మా వదినేనండి. మా వదినే చాలా బాగా చేస్తుంది పళ్ళు, తనే నేర్పించింది నాకు దగ్గరుండి. ఇట్లా చేసుకో స్వాతి, చాలా బాగుంటుంది, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మనకు ఎప్పుడంటే అప్పుడు చేసుకొని డైరెక్ట్ వేసుకోవచ్చు స్వాతి. ఇప్పుడు మసాలా బయట వేసిన దానికంటే మనం ఇంట్లో చేసుకుని చూడు ఎంత టేస్టీగా ఉంటుందంటే, నేను ఫస్ట్ నమ్మలేదండి. కానీ తర్వాత నేను చేసుకున్నాక నాకు మా పిల్లలకు చాలా బాగా నచ్చింది, మా వారికి కూడా చాలా బాగుంది శ్రీనిధి. నెల రోజులు ఇట్లా చేసి పెట్టుకుంటే నయమే మనకు, చాలా బాగుంటుంది. చూడండి, ధనియాలు వేసుకున్నాను, 2 కప్పులు ధనియాలు. అవి శనగపప్పు అయిపోయింది, కందిపప్పు అయిపోయిందండి. ధనియాలు 2 కప్పులు వేసాను. తర్వాత ఎండుమిర్చి కూడా అందులోనే వేసి గోలిచ్చానండి. ఆయిల్ ఏం అవసరం లేదండి, డైరెక్ట్ ఆ వేడి సెగ మీదనే గోలుతాయి అవి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుంటుందండి సాంబార్ మసాలా. ఏ పుట్నాల పొడి అన్నీ చేసుకోవచ్చండి మనమే ఇంట్లో. బియ్యం కూడా వేసానండి, బియ్యం త్వరగానే గోలుతాయండి. చూడండి, తొందరనే గోలాయి బియ్యం కూడా. చాలా బాగుంటుంది, మీరు కూడా తయారు చేసుకోండి. సాంబార్ మసాలా, చారు మసాలా అన్నీ బాగుంటాయండి. ఇంత సోది అనేసరికి నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకో పెడతారు అట్లనే బ్యాడ్ కామెంట్స్, కానీ మనం పట్టించుకోను నేను. మిరియాలు వేసానండి, చిన్న కప్పు మిరియాలు.
మెంతులు, జీలకర్ర అన్నీ యాడ్ చేసుకోవాలండి ఇందులోనే. మనం చిన్న కప్పు తీసుకున్నాం కదా, మెంతులు, జీలకర్ర అవి. కొంచెం నాకు మెంతులు ఎక్కువ అనిపించి కొంచెం తీసాను, ఎందుకంటే డౌట్ అనిపించింది. జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర, మెంతులు, మిరియాలు వేసి చిన్న మంట మీద గోలించుకోవాలి. అవి తొందరనే గోలుతాయి. ఇందులోనే దాల్చిన చెక్క యాడ్ చేశాను. ఈ మూడు ఒకటేసారి వేసుకోవాలండి. మిరియాలు, మెంతులు, జీలకర్ర, దాల్చిన చెక్క. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం గోలాక లాస్ట్లో కరివేపాకు తొందరనే గోలుతుంది కదా, అందుకే ఫస్ట్ ఇవి గోలాక లాస్ట్లో అది యాడ్ చేశాను. చాలా బాగుంటుంది సాంబార్ పొడి. మీరు కూడా ట్రై చేయండి. సోది కాదండి, మన ఇంట్లో తయారు చేసుకుంటే మనకు ఆరోగ్యానికి మంచిది. కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కలుపుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఉప్పు మీ ఇష్టం అండి, నేను మాత్రం ఉప్పు వేయను, నేను డైరెక్ట్ వేసేస్తాను. ఇలా ఉప్పు కలపడం ఏమి ఉండదండి, నేను మాత్రం కలపలేదు. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరండి, నేను మాత్రం వేయలేదు. ఇవన్నీ గోలించుకొని పెట్టుకున్నానండి. ఇవన్నీ చల్లారాక మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కావాల్సిన చారు పొడి అన్నీ తయారు చేసుకున్నానండి, అవి కూడా వీడియోలు పెడతాను. ప్లీజ్ అండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు అట్లా పెట్టకండి. మీకు నచ్చకపోతే చూడకండి, కానీ అట్లా పెట్టకండి. ఎంకరేజ్ చేయండి, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, కానీ అట్లా బ్యాడ్ కామెంట్స్ పెట్టి మనసులు నొప్పి వేయద్దండి. చూడండి, సాంబార్ పొడి అయింది. చల్లారాక పట్టుకున్నానండి. కొంచెం చల్లారాలండి, అది చల్లారాకనే పట్టుకోవాలి. మిక్సీలో వేసుకొని పట్టుకున్నానండి. నాకు నెల రోజులు సరిపడా, ఇది నెల రోజులు అవుతుందండి నాకు. ఖచ్చితంగా నాకు నెల రోజులు అవుతుంది. అంటే మనం చేసుకున్న తీరండి. మనం వీక్లీలో 2 టైమ్స్ చేసుకుంటే తొందరనే అయిపోతుంది. 15 days, 10 days, 1 week కూడా చేసుకోవచ్చండి అప్పటికప్పుడు. చాలా బాగుంటుంది. చూడండి, సాంబార్ పొడి రెడీ. ప్లీజ్ అండి, నా ఛానల్ని కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching అండి. చాలా బాగుంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని Swathi vlogs. ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తానండి.